మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే.
ఎన్నికల ప్రచారం బద్వేల్ నియోజకవర్గంలో ఎలా సాగుతుంది డాక్టర్ సుధా గారు?
నమస్తే అండి. ఎన్నికల ప్రచారం మేము చాలా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే జగనన్న అందించిన సంక్షేమము ఇవన్నీ కూడా ప్రజలకు ప్రతి ఇంటికి కూడా రీచ్ అయినాయి. సో ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ మేము ఆల్మోస్ట్ ఒక 60 to 70% already constituency అంతా కూడా కవర్ చేయటం జరిగింది. సో మాకు ఇక్కడ చాలా బాగుందండి. బద్వేల్లో జగనన్న పట్ల ప్రజలు మంచి స్పందన ఉంది ఇక్కడ. సంక్షేమ పథకాలు అనేవి మనం గమనిస్తే గిన ఈ ఎస్పెషల్లీ మనం ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ విద్య కానీ వైద్యం కానీ ఇవన్నీ కూడా మామూలుగా అయితే కనుక మంచి quality education, quality health care కానీ పల్లెల్లో దొరికేది చాలా తక్కువ. మనం అర్బన్లో వాళ్ళకు సిహెచ్సిసి ఇవన్నీ ఉంటాయి, ప్రైవేట్ సెటప్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కానీ జగనన్న వచ్చిన తర్వాత ఏవైతే ఇవి రెవెన్యూ కూడా తిరిగి వీటి నుంచి రాకపోయినప్పటికి కూడా ప్రజల విద్యా వైద్యం మీద ఆయన తీసుకున్న కేర్ పల్లెల్లో అంతా కూడా చాలా బాగా రీచ్ అయింది. సో స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఆయన ఏ విధంగా డెవలప్ చేశారు, ఈరోజు ఒక సచివాలయం వ్యవస్థ కానీ ఆర్బీకేలు కానీ విలేజ్ హెల్త్ క్లినిక్ కానీ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. సంక్షేమ పథకాలు ఏ విధంగా ఎలాంటి పార్షాలిటీ లేకుండా డైరెక్ట్గా వాళ్లకు డెలివరీ అవ్వడము ఇవన్నీ కూడా ప్రజలు చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు.
సంక్షేమ పథకాలు అందరికీ అందాయి, కానీ ఇక్కడ అభివృద్ధి పనులు బద్వేల్ నియోజకవర్గంలో ఏ విధంగా జరిగాయి ఎమ్మెల్యే గారు?
మనం గమనిస్తే 2019 జగనన్న అధికారం చేపట్టిన తర్వాత కోవిడ్లో ఒక 2 ఇయర్స్ పోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి అంటే మనం వాస్తవానికి తీసుకుంటే 2 ఇయర్స్ తీసేసి 3 ఇయర్స్లో మాత్రమే బద్వేల్లో జరిగిన డెవలప్మెంట్ గురించి చూస్తే గతంలో ఎప్పుడు కూడా ఇంత డెవలప్మెంట్ బద్వేల్లో జరగలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మాకు సెంచరీ ప్లై అనే ఒక కంపెనీ ఇంతకుముందు ఎప్పుడు ఎవరు అనుకోలే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ వస్తుందని. ఈ రోజున మాకు ఆ కంపెనీని ఎక్కడో ప్రకాశం జిల్లాకు పోవాల్సిన కంపెనీని ఎంతో బ్యాక్వర్డ్ ఏరియా అయిన బద్వేల్కు జగన్ సార్ శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇది ఒకటే కాకుండా మాకు రోడ్స్కి మున్సిపాలిటీకి ఒక 130 క్రోర్స్ శాంక్షన్ అయింది. అందులో ఒక 40 క్రోర్స్ దాకా మేము ఆల్రెడీ వర్క్స్ చేయటం జరిగింది. ఇది కాకుండా పోర్మామిల్లో ఒక 25 క్రోర్స్కి ఒక 4 లేన్ రోడ్డు కానీ, మన టెంపుల్స్కి దాదాపు ఒక 100 టెంపుల్స్ తెచ్చుకున్నాం మేము జగనన్న హయాంలో. ఇందులో ముఖ్యంగా చెప్తే కన్నా చెన్నకేశంపల్లి టెంపుల్కి 1 క్రోర్ ఇవ్వడము, టెంపుల్ని డెవలప్ చేయడం జరిగింది. ఇంకా మామూలుగా నాడు నేడుగా స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ అభివృద్ధి అయినాయి. ముఖ్యంగా బద్వేల్లో పోర్మామిల్లో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ 30 బెడెడ్ నుంచి 50 బెడెడ్కి ఒక 20 క్రోర్స్తో అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇది ఒకటే కాకుండా ఒక బెల్ కంపెనీ నుంచి social responsibility, corporate social responsibility కింద 2 క్రోర్స్కి డయాలసిస్ యూనిట్ ఒకటి మేము మా ప్రభుత్వం టైంలో కన్స్ట్రక్ట్ చేయించుకొని దాన్ని మేము గవర్నమెంట్ టేకప్ చేసి ఈరోజు నిన్నటి నుంచి మాకు అక్కడ సర్వీసెస్ కూడా స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగలేదన్నమాట. ఒక ఆర్డీఓ కార్యాలయం వచ్చింది మాకు, మున్సిపాలిటీ బిల్డింగ్ కట్టుకున్నాము. ఇవంతా కూడా మాకు జగనన్న ప్రభుత్వము, జగనన్న పాలనలో బద్వేల్లో డెవలప్మెంట్ అనేది ఎప్పటికీ ఒక గోల్డెన్ చాప్టర్గా ఉంటుంది.
ఇక్కడ ప్రముఖ నాయకులు ఎమ్మెల్సీ డిసి గోవింద్ రెడ్డి గారి సహకారం మీకు ఎలాగుంది మేడం?
డెఫినెట్గా నేను మీకు ఒక విషయం చెప్పాలా. మా హస్బెండ్ డాక్టర్ జి వెంకట సుబ్బయ్య గారు, ఆయన చాలా కాలం నుంచి సార్తో అసోసియేట్ అయ్యి ఆయన మన పార్టీలో ట్రావెల్ చేస్తున్న విషయము. అయితే ఇక్కడ ఆయన డాక్టర్గా ఉండి సర్వీస్ అందిస్తూ ఆయనకు పొలిటికల్ ఎంట్రీ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఆయనకు 2 టైమ్స్ లేకుండా పోయింది. కానీ థర్డ్ టైం 2019లో గోవిందరెడ్డి సార్ సహకారంతో ఆ రోజున జగన్ సార్ని ఒప్పించి మా హస్బెండ్కి టికెట్ ఇప్పడం జరిగింది. ఆ రోజు నుంచి తర్వాత బై ఎలక్షన్లో ఆయన అకాల మృతి తర్వాత ఆ రోజు నుంచి తర్వాత నాకు టికెట్ రావడం, కానీ ఈ రోజు తిరిగి రెండోసారి కూడా నా అభ్యర్థిత్వాన్ని బలపరచడంలో సార్ పాత్ర ఎంతో ఉంది. డెఫినెట్గా సారే కాదు, ఇక్కడ లోకల్గా లీడర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను, ఎందుకంటే మా హస్బెండ్ అందరితో లీడర్స్తో ఆయనకు మంచి రిలేషన్స్ ఉంది. ఆయన డాక్టర్గా ఇక్కడ అందరికీ చాలా మందికి పరిచయం. సో ప్రతి ఒక్కరు కూడా ప్రజలే కాదు, లీడర్సే కాదు, గోవిందరెడ్డి సారే కాదు, ప్రతి ఒక్కరు కూడా నన్ను వాళ్ళ ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా ఎంతో సానుభూతితో అందరూ నన్ను చేరదీయడం జరిగింది.